అండి. మేము థర్డ్ డే కూడా క్రూజ్లోనే ఉన్నాం. థర్డ్ డే వచ్చి త్వరలో ఫ్లోరిడాలో స్టాప్ అవుతుంది. ఫ్లోరిడాలో ఎక్కడ అంటే Port Canaveral అనే ప్లేస్లో అండి. టీ తాగుతూ ఇంకో క్రూజ్ వెళ్తుంటే చూస్తూ ఉన్నాం మేము. ఈ Port Canaveral ఏముంది, ఎందుకు ఇక్కడ ఆపుతున్నారు అంటే Port Canaveral నాసా అనేది ఉంటుందండి. మీరు నాసాకి వెళ్ళాలనుకుంటే ముందే టికెట్స్ బుక్ చేసుకోవాల్సి వస్తుంది. ఏముందిలే మనము క్రూజ్లోకి వెళ్ళాక బుక్ చేసుకోవచ్చు, క్రూజ్లోనే కదా టికెట్స్ ఇచ్చేది అనుకుంటే అది చాలా పొరపాటు అండి. ముందే అయిపోయి ఉంటాయి ఇక్కడ, మనం రాకముందే ముందే ప్లాన్ చేసుకోవాలి నాసాకి. వీళ్ళ టికెట్స్ తీసుకుంటే ఏంటంటే వీళ్ళ తీసుకెళ్తారండి, ట్రాన్స్పోర్టేషన్ వీళ్ళదే ఉంటుంది. వీళ్ళ తీసుకెళ్ళి మళ్ళీ టయానికి రిటర్న్ తీసుకొని వస్తారు మనకి. మనమే ఓన్గా ఊబర్ బుక్ చేసుకొని వెళ్ళొచ్చు, అది మళ్ళీ టయానికి రావాల్సి ఉంటుంది. మేము నాసాకి వెళ్ళాలి అనుకున్నాం కానీ అక్కడ మనం మేము దిగేటప్పటికే టెన్ థర్టీ అయింది. మా క్రూజ్ కాడ నుంచి నాసా మాకి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది డ్రైవింగు ఊబర్లో. అందుకు హాఫ్ అన్ అవర్ అంటే లెవెన్ అట్లా వెళ్తాము, మళ్ళీ అల్లీగా బయలుదేరి రావాలి. నాసా ఫైవ్ క్లోజ్ చేసేస్తారండి, నైన్ టు ఫైవ్ దాని టైమింగ్స్. అందుకని మేము నాసా చూపిస్తే పిల్లలు బాగా చూపించాలనుకున్నాం. నెక్స్ట్ హాలిడేస్ అప్పుడు మళ్ళీ ఓన్లీ నాసాకే ప్లాన్ చేయాలనుకొని తీసుకెళ్ళలేదు. దగ్గరలోనే కోకో బీచ్ ఉంటే దానికి ప్లాన్ చేసుకున్నాము కోకో బీచ్కి వెళ్ళేందుకు. తూనే అంతా చూ పైనుంచి మనకి ఏమేమి కనిపిస్తుందో చూస్తుంది. దూరం కనిపిస్తుంది వైట్ బిల్డింగ్ అండి నాసా. ఇక్కడ నుంచి half an hour forty five minutes పట్టచ్చు విత్ ఇన్ ట్రాఫిక్ బట్టి. అంతా ఇక్కడికి వస్తున్న మొత్తం బోట్స్, ఫిషింగ్ బోట్స్ అన్నీ కనిపిస్తాయి. అనదర్ బోట్స్ కూడా వచ్చి ఆగి ఉన్నాయి. వీళ్ళకి రాయల్ కరేబియన్ క్రూజ్ వాళ్ళకి ఇది ఇక్కడ స్టాపింగ్ ప్లేస్ అంట. అంటే మనకి ఫ్లైట్స్కి హబ్ ఎట్లుంటుందో ఈ క్రూజ్ షిప్ వాళ్ళకి హబ్ అనుకొని వర్కర్స్కి అందరికి పక్కన పార్కింగ్ లాట్ పెద్దగా ఉందండి. ఇక్కడ నుంచి దిగి మేము కిందికి వెళ్ళాలి, అందుకు వచ్చేసామన్నమాట. గ్యాంగ్వే ఎగ్జిట్ అని ఉంటుంది. డెక్ నెంబర్ ఫోర్కి వచ్చాము, ఫోర్ అండ్ ఫైవ్లో వస్తే వచ్చి బయటకు వెళ్ళేటప్పుడు మన సీ పాస్ ఉంది కదండి రూమ్కి అని చెప్పాను, అది కంపల్సరీ మీరు చూపించి వెళ్ళాలి. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు దాన్ని చూపించి లోపలికి రావాలండి. అప్పుడు మీ ఫేస్ పడుతుంది, ఎవరు వెళ్ళారు ఎవరు వచ్చారు అనేది వాళ్ళకి ఐడెంటిఫైకి. ఇవి క్రూజ్ టెర్మినల్స్. బయటకు వస్తూనే కోకో బీచ్కి మేమే ఊబర్ బుక్ చేసుకొని వెళ్ళామండి. ఇక్కడ నుంచి అప్ అండ్ డౌన్కి ఈచ్ పర్సన్కి ట్వంటీ డాలర్స్ తీసుకున్నారు వాళ్ళు. వాళ్ళు అక్కడ మనం డ్రాప్ చేసేస్తారు. ఎవ్రీ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి వాళ్ళ వెహికల్స్ ఉంటాయంటే వచ్చి మళ్ళీ అందులోనే వచ్చేయచ్చు మనము ఈ టెర్మినల్స్, క్రూజ్ టెర్మినల్స్ దగ్గరికి.
పిల్లలకు బీచ్ కనిపిస్తే చాలండి, బీచ్ పురుగులు అయిపోతారు. ఆడుకున్న తర్వాత మొత్తం వాష్ చేసేసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళేందుకు వెళ్తున్నామండి. ఇక్కడికి వచ్చి ఆగినాక వచ్చేసాం. ఇవే క్రూజ్ టెర్మినల్స్ అనమాట. ఇక్కడ క్రూజెస్ ఎక్కువ వస్తుంటాయి, అందుకని క్రూజ్ టెర్మినల్స్ అని వాళ్ళు రాసి పెట్టేశారు. ఇక్కడికి లోపలికి వెళ్ళేటప్పుడు మళ్ళీ చెకింగ్ ఉంటుందండి మనకి. వీళ్ళంతా ఫుడ్ అంతా లోడింగ్ చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు ఫుడ్ లోడింగ్ చేసుకుంటారంట ఈ రాయల్ కరేబియన్ క్రూజ్ వాళ్ళు. ఎంత ఫుడ్డో చూడండి, ఇంత ఫుడ్ అనిపించింది. ఇంకొక ట్రక్ కూడా వెయిటింగ్ దింపేందుకు. ఇదంతా డీజిల్ అనమాట. ఒక ట్యాంక్ వచ్చేసి పెట్టేశారు. ఇది చాలా సేపు నుంచి పడుతూనే ఉన్నారు, ఎంత పడుతుందో తెలియదు చూడండి. ఇక్కడ నుంచి ఫుడ్ మొత్తం లోపలికి వస్తుందండి. వాటర్ కా నుంచి మిల్క్ ప్రతి ఒక్కటి. ఇంత ఫుడ్ తింటున్నారా అందరూ ఇంతలో ఉండేవాళ్ళు అనిపించేట్టుగా మోస్తూనే ఉన్నారు. ఇదంతా నింపాలి వీళ్ళు. వెళ్ళేటప్పుడు మళ్ళీ మా సీ పాస్ చూపించేసి లోపలికి వెళ్ళాలి. మనం వాళ్ళకి లోపలికి వచ్చేసినట్టు ఐడెంటిఫై అనమాట. మన పిక్చర్స్ ఉంటాయండి వాళ్ళ దగ్గర. సీ పాస్ చూపించినప్పుడు అందులో వస్తుంది. వచ్చి మళ్ళీ పైకి వచ్చి కూర్చున్నాము. పైన ఇంకా వెదర్ బాగుంది కదా చూస్తూ ఉన్నాము. తర్వాత బంపర్ కార్ షో టైం అయిందని మా పిల్లలు బంపర్ కార్కి వచ్చారు. Night Dinner ఏముందో ఈ వీడియోలో Night Dinner చూసేయండి.
ఫుడ్ ఐటమ్స్లో రోజు కొన్ని ఐటమ్ చేంజ్ చేస్తూ ఉంటారండి.
మీరు ఎన్నేం తీసుకొని తినచ్చండి. పిల్లలు ఐస్ క్రీమ్స్ తీసుకొని తినేసిన తర్వాత కొన్ని ఫ్రూట్స్ తీసుకుని రూమ్కి వెళ్తున్నా. పైనుంచి కిందికి లిఫ్ట్ చూడండి ఎంత కిందికి ఉందో. రూమ్కి వెళ్ళేటప్పుడు రూమ్కి వెళ్తుంది. ఇది మా రూమ్కి వెళ్తూ ఉన్నాము. రూమ్ కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకొని వెళ్తున్నాం అన్నమాట. తర్వాత రోజుకి పిల్లలు పనుకొని టీవీ చూస్తూ ఉన్నారు. నేనేం ఫ్రూట్స్ తెచ్చుకున్నా. పక్కనే వచ్చి ఆగి ఉన్న ఇంకొకటి అండి, ఇది cruise ship. Next day Coco కేకి వెళ్తున్నామంట. ఇక్కడ నుంచి సెవెంటీ ఫైవ్ మైల్స్ ఉంటుంది. అందుకని స్లోగా గంటకి ఫోర్ మైల్స్ వెళ్తున్నాను అని చెప్పి అనౌన్స్ చేశారు. కోకో కేక్ చూడాలంటే నా వీడియో నెక్స్ట్ వీడియో కూడా ఫాలో కండి.